నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడింది. ఏడాది కాబడుతుంది. అయితే గత ఏడాది జూన్ 12వ తేదీన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి విషయం తెలిసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సమక్షంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇతర మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. చేసి ఏడాది కాబడింది. తొలి వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు భారీగా చేస్తుంది. భారీ బహిరంగ సభను కూడా నిర్వహించడానికి సమాయత్తం అవుతుంది. అయితే టీడీపీ కూటమి పాలనకు ఏడాది పూర్తి అయినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఏపీకి చెందినటువంటి ప్రముఖ ఎన్నికల సర్వే సంస్థ రంగంలోనికి దిగింది. తన తాజా నివేదికను రూపొందించింది. మొన్నటి వరకు కూడా విజయనగరం, కాకినాడ, తిరుపతి లోక్సభ నియోజకవర్గాలతో పాటు ఉత్తరాంధ్ర ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలలో ఎమ్మెల్యేల పనితీరు వారి సర్వే కూడా నిర్వహించింది, తెలియజేసింది తన అభిప్రాయాన్ని. మరి ఇప్పుడు తాజాగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అమరావతి రాజధాని ప్రాంత పరిధిలోకి వచ్చే నియోజకవర్గాలపైన సర్వే నిర్వహించింది. క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల పనితీరుపై అంచనాలను రూపొందించింది. టీడీపీ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, పరిపాలనా విధానము, తీరుతెన్నులను తన యొక్క ఈ సంస్థ సర్వే కోసం ప్రాతిపదికగా వాటిని ఉపయోగించుకుంది. ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలతో పోల్చుకుంటే ఉమ్మడి కృష్ణా, గుంటూరులో టీడీపీ కూటమికి కాస్త ఉపశమనం కలిగించేలా క్షేత్రస్థాయి పరిస్థితులు ఉన్నాయని తెలిపింది. అమరావతి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి వైఖరి వల్ల ఆయా జిల్లాలలో మెజారిటీ ప్రజలు తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతున్నారని ఈ విధంగా తెలియజేసింది. అయితే కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అమరావతి రాజధాని ప్రాంతాల్లో 11 మంది ఎమ్మెల్యేలు టీడీపీ కూటమి ఎమ్మెల్యేలపైన ప్రజల్లో అసంతృప్తి నెలకొని ఉందని రైజ్ సంస్థ తెలిపింది. గుడివాడలో టీడీపీ ఎమ్మెల్యేకు ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయని, ఇక్కడ మాజీ శాసనసభ్యుడికే ప్రజలు జైకొడుతున్నారని కూడా తెలియజేసింది. ఈ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రస్తుత మంత్రులకు ప్రజల్లో పెద్దగా ఆదరణ ఉండట్లేదని తెలిపింది. వారికి అత్యల్ప మార్కులు పడినట్లు వివరించింది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అమరావతి రాజధాని ప్రాంతం నుంచి మంత్రివర్గంలోకి ఎంపికైనటువంటి వారిలో నారా లోకేష్ మంగళగిరి, అలాగే కొల్లు రవీంద్ర మచిలీపట్నం, నాదెండ్ల మనోహర్ తెనాలి, అనగాని సత్యప్రసాద్ రేపల్లె, కొలుసు పార్థసారథి నూజివీడు వీళ్ళు మంత్రులుగా ఉన్నారు. అయితే తిరువూరు, గుంటూరు ఈస్టు, గుంటూరు వెస్ట్ నుంచి ఎన్నికైనటువంటి శాసనసభ్యులు వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోయే అవకాశం ఉందని రైజ్ సంస్థ అంచనా వేసింది. గన్నవరంలో వైఎస్ఆర్సీపీ సింపతి రాజకీయం ఏమాత్రం ప్రభావం చూపట్లేదని పేర్కొంది. వల్లభనేని వంశీ సొంత నియోజకవర్గం ఇది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో సన్నిహిత సంబంధాలను కలిగి ఉండటంతో మితిమీరిన ఇసుక దందా కారణంగా ఓ ఎమ్మెల్యేలపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. 2029లో ఓ జనసేన ఎమ్మెల్యేకు టిక్కెట్ దక్కకపోవచ్చని, అలాగే టీడీపీ నుంచి మొదటిసారి ఎన్నికైనటువంటి సీనియర్ ఎమ్మెల్యేలపైన వ్యతిరేకత ఉందని రైజ్ సంస్థ పేర్కొంది. నమస్తే.